Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం ముస్లింలకు సంబంధించినటువంటి మసీదులు, దర్గాలు, ఖబ్రస్థాన్లు అంటే శ్మశాన వాటికలు. ఇవి ముస్లింల యొక్క ప్రార్థనా స్థలాలకు కానీ, దర్గాలకు కానీ, ఖబ్రస్థాన్లకు కానీ చిహ్నాలుగా ఇవి పరిగణించబడుతున్నవి మన భారతదేశంలో, తెలుగు సమాజంలో మరియు ప్రతి రాష్ట్రంలోనూ కూడా. ఎందుకంటే ఈ యొక్క దీని యొక్క కల్చర్ ప్రత్యేకించి హిందూ మతం యొక్క కల్చర్ కంటే భిన్నంగా ఉంటుంది. దీని కల్చర్కు సంబంధించినటువంటి జనాభా ప్రజలు, ఈ యొక్క కల్చర్ను పాటించినటువంటి వాళ్ళు ఫోర్టీన్ పాయింట్ టూ జీరో పద్నాలుగు పాయింట్ టూ జీరో పర్సెంట్ భారతదేశంలో ఉన్నారు. అయితే ఇటీవల ఇక్కడ సంభాల్ జిల్లా, యూపీలో సంభాల్ జిల్లాలో జరిగినటువంటి ఒక మసీదు మసీదు కింద ఉన్నటువంటి ఉన్నది అని చెప్తున్నటువంటి హిందూవాదులు ఆ ఆ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు పురావస్తు శాఖకు ఇచ్చినటువంటి లోకల్ కోర్టు అంటే ట్రయల్ కోర్టుకు ఇచ్చినటువంటి సర్వే చేయడానికి ఇచ్చినటువంటి ఆర్డర్స్ను ఇంప్లిమెంట్ చేయడానికి ఒక పెద్ద ఊరేగింపుతో తీసుకొని వచ్చినటువంటి సందర్భంలో అక్కడ వారిని అడ్డుకోవడానికి ఎదుర్కొన్నటువంటి ముస్లిం గుంపులు, మూకలు లేదా యువకులు, అక్కడ ఉన్నటువంటి జనాభా తమ మసీదును ఎట్లాగా దాన్ని సర్వే చేస్తారు, ఇది మసీదు పాతకాలం నుండి ఉంది అని చెప్పిన సందర్భంలో వచ్చినటువంటి ఘర్షణలలో పోలీసులకు గాయాలైనవి, మిగిలిన వాళ్ళకు కూడా చాలా గాయాలైనవి. పోలీసులు చేసినటువంటి ఫైరింగ్లో నలుగురు చనిపోయారు కూడా. ఇది ఈ సంఘటన నవంబర్ ఈ నెల ఇరవై నాలుగో తేదీన జరిగింది. దీనికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటంటే అక్కడ ఉన్నటువంటి మసీదు అడుగు భాగంలో మందిరం ఉంది అనేటువంటి వాదన. మరి చలో ఈ వాదనకే గనక నిలబడాలి అని అనుకుంటే భారతదేశంలో ఉన్నటువంటి ఈ ఆర్ఎస్ఎస్ హిందూ అతి శక్ అతివాద శక్తులు అనగా ఎక్స్ట్రీమిస్టు, హిందూ ఎక్స్ట్రీమిస్టు సంఘాలు, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్, ఇవి మిలిటెంట్ సంఘాలు. వాళ్ళ దగ్గర ఆయుధాలు, తుపాకులు, తల్వార్లు, కత్తులు అన్ని సాయుధంగా ఉంటారు. వీళ్ళందరూ చేసేటువంటి దురాగతాల ప్రకారమే గనక భారతదేశంలో మసీదులను తొలగించాలంటే మొత్తంగా మసీదుల సంఖ్య ఆరు నుంచి ఏడు లక్షలు ఉన్నవి భారతదేశ వ్యాప్తంగా. అనగా ఈ ఏడు లక్షల మసీదులు అనుకున్నా వీటిని పూర్తిగా తొలగించేటువంటి అధికారం తమకే ఉంది, ఇది హిందూ రాష్ట్రం అని అని ఎవరైనా అంటున్నారు అంటే వాళ్ళ మాటలు విని కింది స్థాయి జిల్లా కోర్టులు ఆర్డర్స్ ఇస్తే, సర్వే చేయడానికి అనుమతులు ఇస్తే లోకల్గా ఉన్నటువంటి ప్రభుత్వాలు అంటే జిల్లా కలెక్టర్, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మరియు రాష్ట్రం యొక్క యంత్రాంగము లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేయడంలో ఎన్ని కష్టాలు అనుసరించాల్సి వస్తుంది, ఎంత అనుభవించాల్సి వస్తుంది. పోలీసు మీదికి రాయి వస్తే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి తుపాకులను గురిపెట్టి చంపేసేటువంటి అధికారము పోలీసులకు కలిగి ఉంటుంది. ఎందుకంటే పోలీసులే కాపాడవలసినటువంటి వాళ్లను చంపేస్తారు. ఇక్కడ హైదరాబాద్ లో జామ్ హైదరాబాద్ లో మక్కా మసీదులో ఒక సందర్భంలో అక్కడ బాంబులు పేలినాయి అన్న సంఘటనకు బాంబులు పేల్చేశారు అనేటువంటి సంఘటనలో జరిగినటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం, అక్కడ ఫైరింగ్ మరియు లాఠీ చార్జ్ చేస్తే బాంబులు పేల్చిన సంఘటన వలన నలుగురు చనిపోతే పోలీసులు చేసినటువంటి ఫైరింగ్ లో ఏడు ఎనిమిది మంది యువకులు చనిపోయారు. పోలీసుల ప్రాణాలు ప్రజల ప్రాణాల కంటే చాలా విలువైనవి. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళే అనుకుంటారు, కడుపు నిండా పైసలు, చేతి నిండా జీతము, అన్ని రకాల వసతులు కలిగి ఉన్నప్పుడు వాళ్ళ ప్రాణాలు కూడా మామూలుగా అల్లరి చిల్లరిగా తిరిగేటువంటి డెమాన్స్ట్రేటర్స్ లేదా నిరసనకారులు లేదా విచ్ఛిన్నకారులు లేదా వాళ్ళు ఇంకేమైనా చెప్పాలంటే చెప్పుకోవచ్చు, మాబ్ మాబ్స్ అంటారు, అల్లరి మూకలు అంటారు. అది ఎవరైనా సరే ముస్లింలు అయినా హిందువులైనా కూడా అంటారు. వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకోవాలంటే right to prevent right to defence అనేది ఆయుధం ఉపయోగిస్తారు. కోర్టులలో వాళ్ళు అడగడానికి వీలుండదు, వాళ్ళు చెప్పిందే నడుస్తుంటుంది. మరి మరి దేశంలో ఉన్నటువంటి ఏడు లక్షల మసీదులను విధ్వంసం చేసి వేల కొలది లక్షల కొలది ఉన్నటువంటి దర్గాలను కూడా విధ్వంసం చేసి మసీదుల స్థానంలో మందిరాలను నిర్వ మళ్ళీ పునః ప్రతిష్ఠించాలి అని అని అనుకుంటే దానికి ప్రభుత్వాలు తోడ్పాటు అవసరం. ఈ వ్యక్తిగతంగా మూకలు కానీ సంఘాలు కానీ విశ్వ హిందూ పరిషత్ లేకుంటే ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, ఇంకా ఇటువంటి అల్లరి చిల్లరి ఉన్నటువంటి మిలిటెంట్ సంస్థలు తమకు తాముగా ఆయుధాల రూపంలో ఆయుధాలు ధరించి మరొక ఏరియాలోకి పోయి అక్కడ నరసంహారాన్ని చేసేటువంటి వీళ్ళ చేతుల్లో భారతదేశంలో ఉన్నటువంటి ఈ ప్రార్థనా స్థలాలు అన్నీ కూడా విధ్వంసం కావాల్సిందేనా అంటే ఇక్కడ ఒక చట్టాన్ని గుర్తు చేసుకోవాల్సి వస్తున్నది. ఈ యొక్క చట్టం, ఈ చట్టం ద్వారానే భారతదేశంలో ఉన్నటువంటి ప్రార్థనా మందిరాలకు కానీ దర్గాలకు కానీ ఖబ్రస్థాన్లకు కానీ వాటికి రక్షణ ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ చట్టం పేరే ప్రార్థనా స్థలాల ప్రత్యేక నిబంధనల చట్టం నైన్టీన్ నైన్టీ వన్, అనగా the Places of Worship Act Special Provisions nineteen ninety one ప్రకారంగా ఇందులో కూడా చెప్పినటువంటి ఒక క్లాజ్ ఏంటంటే fifteenth August nineteen forty seven వరకు ఉన్నటువంటి ఏ రకమైన ప్రార్థనా స్థలాలను కూడా యథాతథంగా ఉంచి అంతకు పూర్వం ఉన్నటువంటి వాటిని జోలికి పోకుండా నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫిఫ్టీన్త్ ఆగస్టుకు భారతదేశానికి స్వతంత్రం వచ్చింది కాబట్టి ఇక వచ్చేటువంటి రోజులలో ఆ మందిరాలను మసీదులుగా మార్చడము, మసీదులను మందిరాలుగా మార్చడము, లేదా మందిరాలను చర్చిలుగా మార్చడం, చర్చిలను మసీదులుగా మార్చుకోవడం ఈ అల్లరి మూకల వలన కానీ చట్టాలు చేస్తున్నటువంటి, ఈ చట్టాలు చేసినటువంటి ప్రభుత్వాలు నడిపించేటువంటి మతోన్మాద శక్తులకు కూడా ఇది అడ్డుకట్ట వేసినటువంటి ఘనత కూడా పివి నరసింహారావు ప్రభుత్వానికే జరిగింది. ఈ పివి నరసింహారావు ప్రభుత్వము కూడా ఎందుకు చేసింది, ఏ రకంగా చేసింది అంటే దీనికి కూడా ఒక మినహాయింపు ఉన్నది. ఈ చట్టము చేసిన దాంట్లో ఆ చట్టము చేసినప్పుడు చేస్తున్నప్పుడు జరిగినటువంటి రామ్ జన్మభూమి అయోధ్య యొక్క వివాదాన్ని ఎగ్జంప్షన్ చేశారు, దాని నుండి మినహాయించారు. అనగా ఈ యొక్క వివాదము రామ్ జన్మభూమి బాబ్రీ మసీదు వివాదము ఈ యొక్క ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ ప్రార్థనా స్థలాల ప్రత్యేక నిబంధనల చట్టం నైన్టీన్ నైన్టీ వన్ నుండి మినహాయించారు. కాబట్టి ఆ యొక్క స్థలానికి సంబంధించి బాబ్రీ మసీదుకు ఆ కూల్చివేతను చట్టబద్ధం చేసుకున్నారు. ఆ దోషులను కూడా ఇంతవరకు శిక్షించలేదు. అక్కడ రామ మందిరాన్ని కట్టేశారు గత సంవత్సరం. అప్పటి నుండి ఇప్పటిదాకా కూడా ఆ రామ మందిరమే అనబడుతున్నది. కానీ మేము మాత్రం మేము కానీ ప్రపంచ చరిత్ర తెలిసిన వాళ్ళు కానీ పాత తరం వాళ్ళు కానీ గత బాబ్రీ మసీదు విధ్వంస కాలంలో జీవించి ఉన్నప్పటి నుండి అప్పటి వాళ్ళు కానీ వాళ్ళు కూడా బాబ్రీ మసీదే అని అంటారు. ఇప్పటికీ కూడా ఆ వివాదాన్ని చదివితే న్యాయ న్యాయ వాద చేయాల చేయాలనుకున్నటువంటి లా కోర్సెస్ చేసేటువంటి విద్యార్థులు కానీ, రిఫరెన్స్ కేసులు చేసేటువంటి ప్రాక్టీసింగ్ అడ్వకేట్స్ కానీ, హైకోర్టు సుప్రీంకోర్టు జడ్జిలు కానీ వాటిని చూసి చదివి తీర్పులు ఇవ్వవలసి ఉండేను. కానీ ట్రయల్ కోర్టులో వచ్చేటువంటి వాళ్ళు ఎలాగైతే మనకు IT సెక్టార్లో స్క్రాప్ ఎలా ఉందో, ఇంజనీరింగ్ విద్యార్థుల్లో స్క్రాప్ ఎలా ఉందో, నైంటీ పర్సెంట్ జడ్జెస్లో కూడా స్క్రాప్ ఉంది అని ఖచ్చితంగా మేము చెప్పగలం. ఎందుకంటే జడ్జీలుగా నియమితులైనటువంటి వాళ్ళు, కొత్తగా మెజిస్ట్రేట్ అయినటువంటి వాళ్ళు పరీక్షలలో పాస్ అయి కష్టపడి రిఫర్ చేసి తీర్పులు రాసే స్థాయి నైంటీ పర్సెంట్ వాళ్ళకు ఉండడం లేదు. వాళ్ళు సీనియర్ అడ్వకేట్స్తో వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి సీనియర్ అడ్వకేట్స్ కానీ, రిటైర్డ్ జడ్జెస్ కానీ వాళ్ళతో కానీ ఆ తీర్పులు రాయిస్తున్నారు. కనీసానికి ధైర్యముగా ఒక కేసులో తీర్పు ఇచ్చేటువంటి స్థాయిని కూడా ఉంచడం లేదు. అవసరమైతే లీవులు పెట్టుకొని వెళ్తున్నారు, అవసరమైతే అక్కడి నుండి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు. కానీ ధైర్యంగా కష్టపడి ఆ యొక్క చట్టాలను, వాటి రిఫరెన్సెస్ ను, వాటి సైటేషన్స్ ను చదవకుండానే ఎవరైనా సీనియర్ అడ్వకేట్స్ వాళ్ళ ముందు వాదనలు పెడితే అక్కడ వాళ్ళను అది విననట్టుగా, దానికి వ్యతిరేకించినట్టుగా ముఖాలు ఎట్లాగో పెట్టుకొని అతన్ని అసహించుకోవడం మొదలు పెడుతున్నారు ఆ కోర్టులో. వాళ్ళకి అటువంటి మెజిస్ట్రేట్లకే గనక పరాభవం జరిగినట్లయితే అక్కడ నుండి ట్రాన్స్ఫర్ పెట్టుకొని వెళ్ళిపోతున్నారు తప్ప కష్టపడి చదవడానికి కూడా ఒళ్ళు వంగడం లేదు. కేవలము దాన్ని వాళ్ళు అలవాటు పడ్డటువంటి జీవితం కష్టపడకుండానే సుఖపడడానికి, సుఖంగా బ్రతకడానికి అలవాటు పడ్డటువంటి జడ్జీల వల్లనే ఈ భారతదేశంలో న్యాయ వ్యవస్థలో కూడా జిల్లా స్థాయి నుండి మెజిస్ట్రేట్ కోర్టు, ఎంఎం స్థాయి నుండి కోర్టులను చూస్తే, అక్కడ మెజిస్ట్రేట్లను చూస్తే వాళ్ళలో కూడా ninety five percent ninety percent స్క్రాపే ఉంది. ఖచ్చితంగా చదవడము కూడా తెలియనటువంటి వాళ్ళు ఈ పరీక్షల్లో ఎట్లా పాస్ అవుతున్నారు మరియు ఎట్లా సక్సెస్ అవుతున్నారు అంటే ఆ పరీక్ష విధానము ఎవరికి అనుకూలంగా ఉంటుందో కాస్త ఆ పరీక్షల మేరకే చదువుతున్నారు. ఎప్పుడైతే పరీక్షలో సక్సెస్ అవుతున్న అయిన తర్వాత వాళ్ళు కష్టపడడం అనేది మానేస్తున్నారు. ఎందుకంటే ముప్పై ఐదు నలభై సంవత్సరాల వరకు ఉద్యోగంలో ఉంటారు కాబట్టి ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే ఇక్కడ అని జీవించడం వల్ల ఈ స్క్రాప్ జ్యుడిషియల్ ఆఫీసర్స్ వల్ల కానీ మెజిస్ట్రేట్ వల్ల కానీ ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయి అంటే ఇక్కడ ఇప్పుడు ఒక ఒకటి చెప్పవలసి ఒక మాట చెప్పవలసి వస్తున్నది. సాంబాల్ మాస్క్ పంచాయతీ ఇది ఇరవై నాలుగో తారీఖు నవంబర్ రోజు ఉత్తరప్రదేశ్లో ఉన్న లో ఉన్నటువంటి ఒక పట్టణంలో అక్కడ ఉన్నటువంటి ట్రయల్ కోర్టు ఆ జామా మసీదును, అక్కడ ఉన్నటువంటి మసీదు అడుగు అడుగున హిందూ దేవాలయము ఉంది అని చెప్తారు. ఆ హిందూ దేవాలయము అది బాబరు కూల్చివేసినటువంటి హరిహర టెంపుల్ ఉంది అని చెప్పి ఆ బాబరు కూల్చివేత పదిహేను వందల ఇరవై ఆరో సంవత్సరము తర్వాత జరిగింది అని అంటారు. ఇది ఏ ఊహాలోకం, ఇది ఏ పురాణాలు, ఇది ఏ ఇది ఏ మైథాలజీ ప్రకారంగా పురాణాల ప్రకారంగా చెప్తున్నారు? మైథాలజీ అంటేనే మిత్, అవాస్తవాలు. యుగాల గురించి మాట్లాడాలంటే యుగాలలో జీవించేటువంటి వాళ్ళు ఒక్క యుగంలో నిద్రపోవాలంటేనే వేల సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి న్యాయస్థానాలు అవసరం లేదు, పోలీసు వ్యవస్థ అవసరం లేదు, పార్లమెంట్ అవసరం లేదు, ఎగ్జిక్యూటివ్లు కూడా అవసరం లేదు, ఏది అవసరం లేదు. వీళ్లకు కేవలం సన్యాసులుగా, భోగులుగా, యోగులుగా జీవిస్తూ బ్రతకాలి అని అనుకుంటే వీళ్లకు సమాజం అవసరం లేదు. వీళ్ళను సమాజం నుండి వెలివేయాలి. వీళ్ళు కాషాయీకరణ చేయడానికి ముందుకొస్తున్నారంటే చట్టం గురించి తెలియకుండా, పోలీసు వ్యవస్థ గురించి కానీ, న్యాయ వ్యవస్థ గురించి కానీ, పార్లమెంట్ గురించి కానీ ఏమీ తెలియకుండా ఒక పశువులాగా జీవించి ఆ సమాజం మీద ఎవరైతే గౌరవిస్తారో, ఎవరైతే కాళ్ళు మొక్కి వాళ్లకు దాన ధర్మాలు చేస్తారో వాటి మీద బతకడం మాత్రమే అలవాటు చేసుకున్నటువంటి ఇది ఒక పారాసైట్ గుంపు. ఈ పారాసైట్ సంస్థలు, ఈ పారాసైట్ సంస్థలు భారతదేశాన్ని నడిపిస్తున్నాయి అంటే ఇప్పటి వరకు పదిహేను సంవత్సరాల నుండి అధోగతి పట్టినటువంటి ఆర్థిక వ్యవస్థ కానీ, రాజకీయ వ్యవస్థ కానీ, ఇందులోపట ఉన్న ఉన్నటువంటి బుద్ధులు, బుద్ధులు అంటే మంద బుద్ధులు, వాళ్లకు ఏవి ఏది ఎక్కదు, ఏది అనవదు, వాళ్ళు ఏది అన్వయించుకోరు. సమాజంలో ఉన్నటువంటి నిరుద్యోగ నిరుద్యోగులను కానీ, పెరుగుతున్నటువంటి ధరలను కానీ, ఇవి కాకుండా గుళ్ళు గోపురాలు అని బిచ్చబోళ్లను తయారు చేస్తూ బ్రతికేటువంటి ఈ యొక్క వ్యవస్థలో భారతదేశం వాళ్ళ చేతిలో ఇరుక్కుపోయింది. కాబట్టి మతోన్మాద చేతిలో నుండి భారతదేశాన్ని, భారతదేశ పరిపాలనను విముక్తి చేసుకోవాలి, చేయాలి అంటే దీనికి మళ్ళీ పార్లమెంట్ యొక్క డిజిట్ పార్లమెంటరీలో మెజారిటీ స్థానాల గురించి మాట్లాడాల్సి వస్తు వస్తున్నది. మా మెజారిటీ స్థానాలు, మైనారిటీ స్థానాలు తక్కువ ఎక్కువ అంటే మళ్ళీ రాజకీయ వ్యవస్థలు, రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ కుటుంబ పారంపర్యంగా, వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి తల్లిదండ్రులు చేసినటువంటి పార్టీలకు వేల లక్షల కోట్లు సంపాదించి పెట్టినటువంటి తండ్రుల ఆస్తులను కాపాడడానికి, కాపాడుకోవడానికి, తాము బతకడానికి ఆ చేయాల్సినటువంటి చే పనులే చేస్తున్నారు. ముఖ్యమంత్రులు కావడానికి లైన్లో ఉంటున్నారు, లైన్లు కడుతున్నారు. వాళ్ళే వాళ్ళదే ఈ ఆయా రాష్ట్రాల్లో వాళ్ళే ముఖ్యమంత్రులు, భావి ముఖ్యమంత్రులు. అట్లాగే కాంగ్రెస్ పార్టీ కూడా అదేం కాదు, ఏ నాటికైనా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని ఇరవై సంవత్సరాల రాజకీయ జీవితంలో సాధించింది జీరో అయినప్పటికీ కూడా ఇంకా భారతదేశంలో ప్రజలు కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీనే ఎన్నుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఈ ఈ దేశానికి, ప్రజలకు వాళ్ళ సమస్యలను కొంతలో కొంత పరిష్కారం చేస్తామని అంటారు. కానీ మాకు ఉన్నటువంటి అవగాహన మేరకు మేము ఖచ్చితంగానే చెప్పగలుగుతున్నాము, నలభై ఎనిమిది లక్షల కోట్లకు యాభై లక్షల కోట్లకు కానీ భారతదేశంలో చెల్లించవలసినటువంటి ఉన్నటువంటి ఖర్చుల కిందనే మొత్తం పోయిన తర్వాత మొత్తము వాళ్ళ యొక్క పెట్టుబడులు, లాభాలు అన్ని తీసుకున్న తర్వాత ప్రజలకు చేయగలిగింది ఉండడం లేదు. ఇది సంక్షేమ రాజ్యము కాదు, ఇది సంక్షోభ రాజ్యము తయారవుతున్నది. ఎందుకంటే పెట్టిన పెట్టుబడులకు పెట్ట పెట్టిన పైసలకు తీసుకుని రాజకీయ పార్టీలు వచ్చిన తర్వాత ప్రజల యొక్క సంక్షేమము, ప్రజలకు జరగాల్సినటువంటి మేలు గురించి ఇవి ఆలోచించడం ఏనాడో బంద్ పెట్టుకున్నాయి. కాబట్టి ఇందుకు సంబంధించి గత పదిహేను సంవత్సరాల అనుభవమే మనకు చెప్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ సాంబాలకు జరిగినటువంటి ఇవాళ పొద్దున ఉదయం supreme court supreme court chief justice Sanjiv Khanna మరియు జస్టిస్ సంజయ్ కుమార్ ఇచ్చినటువంటి బెంచ్ తీర్పు ఏంటంటే, అక్కడ సాంబాల్ జామా మసీద్ యొక్క షాహీ ఇమాం కమిటీ వాళ్ళు సుప్రీంకోర్టుకు కేసు ఫైల్ చేసినందువలన దానిపై తీర్పునిస్తూ ఆ Sambhal magistrate court local trial కోర్టును వాళ్ళ యొక్క ప్రొసీడింగ్స్ ను వాళ్ళ కార్యక్రమాలను అంటే ప్రొసీడింగ్స్ ను ఆపివేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఇటీవల రెండు మూడు గంటల ముందు. కాబట్టి మరొక వైపున అటువంటి స్టే ఆర్డర్స్ విధిస్తూ ట్రయల్ కోర్టు మీద ఫర్దర్ జామా మసీద్ షాహీ ఇమాం యొక్క ఈ సాంబాల్ మసీదు వాళ్ళు అలహాబాద్ హైకోర్టు అనగా హైకోర్టుకు వెళ్లేంత వరకు వాళ్లకు ఈ ప్రొసీడింగ్స్ నడవవద్దు అని ట్రయల్ కోర్టుకు ఆదేశాలు ఇచ్చింది. అనగా ఇక్కడ ఈ షాహీ ఇమాం వాళ్ళు చేస్తున్నటువంటి క్లెయిమ్ ప్రకారంగా షాహీ ఇమాము యొక్క దర్గా, ఈ సాంబార్ మాస్క్, ఈ సాంబార్ మసీదు the places of worship worship act nineteen ninety one ప్రకారము, అంటే ఇంతకు ముందే చెప్పినట్టు పివి నరసింహారావు గవర్నమెంట్ తీసుకుని వచ్చినటువంటి ప్రార్థనా స్థలాల ప్రత్యేక నిబంధనల చట్టం పరిధిలో ఆ మసీదు ఉంది కాబట్టి దానికి వ్యతిరేకంగా మరియు మరియు జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు కానీ సర్వే చేయడానికి ఏ సంస్థకు, ప్రభుత్వ సంస్థలకు కానీ ఆదేశాలు ఇవ్వడం చట్ట విరుద్ధమని దానిపై స్టే విధించడం జరిగినది. ఇక్కడ టెక్నికల్ గాను లోయర్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పును తప్పుపట్టడము అంటే అంతకంటే మంచి తీర్పు వస్తుంది లేదా ఇదే మంచి తీర్పు అంటే ఇప్పటి వరకు ఇచ్చినటువంటి కోర్టు తీర్పులను అన్నిటిని కూడా సమీక్షించజాలము. కాబట్టి జిల్లా కోర్టులలో స్క్రాప్ ఉంది. ఎలాగైతే ఇప్పుడున్నటువంటి జనరేషన్స్ లో ఇంజనీరింగ్ సెక్షన్స్ లో కానీ మిగిలిన ఉన్నటువంటి కోర్సెస్ లో స్క్రాప్ ఐటీలో ముఖ్యంగా ఉన్నట్లుగానే జ్యుడిషియరీలో కూడా ninety ninety five percent scrap ఉన్నందున అక్కడ ఉన్నటువంటి ఈ మసీదు ఏ చట్టము పరిధిలో ఏ చట్టము చేత సంరక్షించబడుతుంది అనేటువంటి నిబంధనలను పరిశీలించకుండా చూడకుండా అక్కడ ఉన్నటువంటి హిందూ సముదాయానికి అందులో ఉన్నటువంటి రెస్పాండెంట్స్ కు ఆ పర్మిషన్ ఇవ్వడము అది కూడా చట్టబద్ధంగా కాదు. అది హడావుడిగా అతి తొందరగా ఎక్స్పర్ట్ ఆర్డర్ మాత్రమే ఇస్తే దాన్ని ఆగమేఘాల మీద అందుకొని ఆ అక్కడ ఉన్నటువంటి హిందూ అల్లరి చిల్లరి మూకలు అన్ని జమయ్యి అక్కడ వేల మంది వందల మందితో వెళ్తే అక్కడ మసీదును పరిరక్షించాలి అనుకున్నటువంటి ముస్లింలు కూడా దా వాళ్లకు ఎదురు తిరిగినటువంటి సంఘటనలలో రాళ్ళు రువ్వ రువ్వడం మూలాన వాళ్లకు మరియు ఇతరులకు పోలీస్ అధికారులకు కూడా దెబ్బలు తాకినాయా తాకినాయి అన్నట్లుగా చెప్పుకున్నారా? ఇది సందేహాస్పదంగానే ఉంటుంది. కాబట్టి ఫైరింగ్ చేయడం మూలాన నలుగురు ముస్లిం యువకులు అక్కడ చనిపోవడం జరిగినది. అనగా ఇక్కడ ఈ తప్పిదము కాల్పులు జరిపినటువంటి పోలీసు వాళ్ళదా లేక ఆర్డర్ ఇచ్చినటువంటి జడ్జిదా అని అనుకుంటే ఇక్కడ లా అండ్ ఆర్డర్ యొక్క సమస్యను క్రియేట్ చేసిందే ఆ యొక్క సాంబాల్ జిల్లా కోర్టు, ట్రయల్ కోర్టు. కాబట్టి ఆ ట్రయల్ కోర్టును వెంటనే చదివి చదవకుండా సరి అయినటువంటి ఆధారాలు లేకుండా ఈ యొక్క యాక్ట్ ఉన్నటువంటి విషయము కూడా ఆ జడ్జికి తెలుసో లేదో లేక ఇప్పటి వరకు ఇంతవరకు కూడా ఈ అల్లరి హిందూ మూకలు, హిందుత్వ హిందుత్వ మూకలు, రాడికల్ ఎక్స్ట్రీమిస్టులు మరియు విచ్ఛిన్నవాదులు దే ఈ దేశాన్ని పతనావస్థకు చేర్చినటువంటి బీజేపీ సంఘ విద్రోహ శక్తులు కూడా కలిసి ఈ చట్టం ఉన్నట్టుగా కానీ మరియు ఇంకొక చట్టము కూడా ఉంది, ఈ చట్టానికి కూడా వాళ్ళకు ఉన్నట్టుగా కూడా ఇది తెలియదు. The Ancient Monuments and Archaeological Sites Remain Act nineteen fifty eight ఈ చట్టము కింద కూడా అక్కడ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్లో చేర్చబడినటువంటి సైట్స్ను కూడా ఇది కవర్ చేస్తుంది. కాబట్టి అంత ఈజీగా భారతదేశంలో ఉన్నటువంటి మందిర ముస్లిం మసీదులను, ఆ దర్గాలను, కబ్రస్థాన్లను ఆక్యుపై చేసుకుని భూములు అమ్ముకోవడం, వక్ఫ్ ల్యాండ్లను ఆక్యుపై చేసుకుని కూడా ఇక్కడ భారతదేశంలో ఎవరికి కూడా దక్కనటువంటి పరిధిని, పరిస్థితిని హిందుత్వము, హిందూ రాష్ట్రము అనబడేటువంటి వాళ్ళు తెస్తామనుకున్నటువంటి వాళ్ళు ఏమి తెస్తారో కానీ భారతదేశంలో మాత్రం పతనావస్థకు ఆ బర్మా, ఆ ఎల్ సాల్వడార్ లాంటి దేశాలుగా ఆకలి దేశములలో లిస్టులలో భారతదేశాన్ని కూడా చేర్చబోతున్నారు, చేరుకుంటున్నది కూడా. ఎందుకంటే నూట పదకొండవ సంస్థ ర్యాంక్ దాటి హంగర్ స్ట్రైక్ నుండి దాటి వెళ్ళిపోయినది. ఈ మసీదులు మందిరాల కట్టడంలో బిచ్చపోలే తయారు అవుతారు, అడుక్కునేటువంటి వాళ్ళే తయారవుతారు. కాబట్టి వీళ్ళకి స్పృహ ఉండదు, విజ్ఞానం ఉండదు, చైతన్యం ఉండదు, శాస్త్రీయత ఉండదు, ఏది ఉండదు. నమ్మకాల మీద బ్రతికేస్తుంటారు, సమాజం మీద పడి ఒక పారాసైట్స్ గా బ్రతుకుతుంటారు, పరాన్న భుక్కులుగా బతుకుతుండేటువంటి ఆలోచన కలిగినటువంటి వాళ్ళే ఈ భారతదేశంలో అక్కడక్కడ అక్కడక్కడ పరిపాలిస్తున్నారు, కేంద్రంలో కూడా వాళ్ళే పరిపాలిస్తున్నారు. కాబట్టి ఎవరైనా కూడా ముస్లిం సమాజానికి, ముఖ్యంగా మైనర్లు మైనారిటీలో ఉన్నటువంటి సమాజము, మైనారిటీలో ఉన్నటువంటి ముస్లింల యొక్క మానాలకు, ప్రాణాలకు మరియు వాళ్ళ ఆస్తులకు వాళ్ళ ఆస్తులకు సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ కి కూడా రక్షణ లేనందువలన, అసలు వాళ్ళకే రక్షణ లేనప్పుడు మసీదులకు, దర్గాలకు రక్షణ ఎలా ఉంటుంది అనే ప్రశ్న మనసులో ప్రతి ఒక్క ముస్లింకు కూడా ఉద్భవిస్తే, ఆ ప్రశ్నే కనుక మెదడుకు వస్తే మసీదు కట్టడము వచ్చే జన్మలో మీరు కట్టిన దానికి స్వర్గంలో ఉంటారో నరకంలో ఉంటారో అది మీ విశ్వాసానికి సంబంధించిందే. కానీ మసీదును కట్టిన దాన్ని కట్టడం కాదు, పైసలు ఉన్నాయని కడుక్కు కట్టడం కాదు, ఆ చందా చేసి బిచ్చం అడుక్కొని చందా చేసి మసీదులు కట్టడం కాదు, ఆ మసీదులను కాపాడవలసినటువంటి బాధ్యత కూడా అక్కడ తీసుకొనవలసి వస్తున్నది. తీసుకోవాల్సింది కూడా దమ్ము ధైర్యము ఉంటేనే మసీదులను కట్టాడి తప్ప, లేకుంటే బిచ్చపోలను తయారు చేయడానికో లేకపోతే షాహీ ఇమాంలకు, ఇమాము మౌజన్ మరియు పేషిమాము హాఫీజీ ముగ్గురు నలుగురు ఉద్యోగులను చేయడం కంటే ఒక మసీదుకు నలుగురు ఉద్యోగులు మాత్రమే ఉంటారు, అంతకంటే ఎక్కువ ఉండే పరిస్థితి లేదు. ఒకవేళ ఉంటే అక్కడ వనరులు బాగుంటేనే అవి వస్తాయి. అక్కడ వక్ఫ్ ప్రాపర్టీస్ కొన్ని చోట్లనైతే అటువంటివి లక్షల కోట్ల రూపాయలు ఆస్తులు కలిగి ఉన్నా కూడా అందులో పట ఇవ్వవలసినటువంటి కిరాయిలు, కిరాయిలకు ఉన్నటువంటి వాళ్ళు ఖాళీ చేయకుండా సూట్స్ వేసినటువంటి లిటిగేషన్సే సగానికి పైగా లోకల్ కోర్టులోను, హైకోర్టులోను, సుప్రీంకోర్టులోను అవి నడుస్తున్నందున కూడా ఈ మసీదులకు నిర్వహణ భారమవుతున్నటువంటి దశలో ఈ యొక్క చట్టాల పట్ల కూడా ప్రతి ముస్లిం, ప్రతి భారతీయుడు కూడా దీన్ని గమనంలోకి తీసుకోవాలి. ముస్లిం సమాజమే కాదు, ముస్లిం సమాజము భారతదేశంలో అవిభాజ్యము. ఇది విడదీయరాని సంబంధము తరతరాలుగా కలిగి ఉన్నది. నిన్న మొన్న పుట్టినటువంటి వాళ్ళు సన్యాసులు, ఈ భంగులు, ఏంది మత్తు బానిసలు, వీళ్ళు పరాన్న బుక్కులుగా బతికేటువంటి వాళ్ళు దేశాన్ని నడిపించడానికి నడిపించడానికి వాళ్ళ అబ్బ సొత్తు కాదు, వాళ్ళ తాత సొత్తు కూడా కాదు. ఈ భారతదేశాన్ని విముక్తము చేయడానికి బ్రిటిష్ వాళ్ళ చేతిలో నుండి ముస్లిం సమాజము, హిందూ సమాజము సమాన స్థాయిలో కొన్ని సందర్భాల్లో అంతకంటే ఎక్కువ కూడా ఉరి కంబాలకు, పోలీసు లాఠీలకు, కాల్పులకు చనిపోయినటువంటి వాళ్ళు లక్షల సంఖ్యలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ భారతదేశంలో హిందూ సమాజంలో ఉన్నటువంటి అతివాదులకు కానీ, తీవ్రవాదులకు కానీ, మిలిటెంట్ సంస్థలకు కానీ ఎట్లాగైతే ఉందో, ముస్లింలు సాధారణ ముస్లిం బై బర్త్ బై బర్త్ పేరును కలిగి ఉన్నప్పటికీ కొంత సాంస్కృతిక అలవాట్లను అలవర్చుకున్నప్పుడు అతను ముస్లిమే అవుతాడు. కాబట్టి ఈ చట్టాల పట్ల, ఇటువంటి చట్టాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఆ చట్టం పరిధిలోనే పని చేస్తే భారతదేశం అభివృద్ధి చెందుతుంది. ఈ బిచ్చపోళ్ల సంఖ్య కూడా తగ్గిపోతుంది. మందిరాలను, మసీదులను కట్టడము పక్కన పెట్టి ప్రజలపై, ప్రజలకు ఉన్నటువంటి పిల్లలు, యంగ్స్టర్స్ లో ఉన్నటువంటి నిరుద్యోగులను నిరాశ నిస్పృహపై దృష్టి సారించి పరిపాలన సాగించడానికి ఎంత కాలం భవిష్యత్తులో అయినా వేచి ఉండడానికి భారతదేశం సిద్ధపడుతూనే ఉంటుంది. ఎందుకంటే బ్రిటిష్ చేతిలో నుండి, బ్రిటిష్ కబంధ హస్తాల నుండి భారతదేశాన్ని విముక్తం చేయడానికి ఏదో పది సంవత్సరాలు, యాభై వంద సంవత్సరాలు పట్టలేదు, మూడు వందల సంవత్సరాల వరకు కూడా పట్టినటువంటి భారతదేశ ప్రజలు సహనానికి మారుపేరుగా ఉన్నట్లుగానే ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఎంత మందిని చంపివేసినా, లేదా పోలీసులతో చంపివేయబడినా, చంపేయాలి అని అనుకోని కుట్రలు పని చేసినా కూడా, ప్రోవోకు చేసి గుంపులపై కాల్పులు జరిపించినా కూడా అక్కడి ప్రభుత్వాలు ఎంత వరకు నిలబడతాయో ఐదు సంవత్సరాలకు ఒకసారి పరీక్షకు తట్టుకొని నిలబడగలిగితే నిలబడితే వాటిని ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎంత సపోర్ట్ చేస్తున్నారు అని కనుక చెప్పాలి అని అనుకుంటే ఈ అఖండ భక్తులు దేశంలో, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు కాకులు వెనక పొడుస్తుంటే కూడా రామ్ రామ్ అనుకుంటూ బ్రతకడం వాళ్లకు ఆనవాయితీ. కానీ దక్షిణ భారతదేశ ప్రజలకు ఇవి కాదు. ఉత్తర భారతదేశ ప్రజల కంటే దక్షిణ భారతదేశ ప్రజలు అతి చైతన్య వంతులు. వాళ్లకు సైన్స్ పట్ల, విజ్ఞానం పట్ల కూడా అపారమైనటువంటి అనుభవము, విజ్ఞత ఉంది. కాబట్టి ఎదురు చూసైనా సరే, మరొక రూపంలోనైనా సరే వీళ్ళ యొక్క అంతు వీళ్ళ యొక్క అంతం చేయడానికి, అధికారం నుండి వీళ్ళను పారదోలడానికి, తన్ని తరమేయడానికి ఎంత టైం పడుతుందో అంతవరకు కూడా ఇటువంటి వాటిని మసీదులను చట్టబద్ధంగా కాపాడుకుంటూ, ఒకవేళ ఒక సందర్భాలలో మందిరాలపై కూడా ఎక్కడైనా భారతదేశం లోపల దాడులు చేసినట్లయితే కూడా వాటిని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అక్కడ ఉన్నటువంటి హిందూ మరియు ముస్లిం సమాజంలో యావరేజ్ బ్రతుకులు బ్రతుకుతున్నటువంటి వాళ్లకు కూడా ఈ మా యొక్క విజ్ఞప్తి చేరాలని, చేరుతుందని ఆశిస్తూ సెలవు.